బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఏం అభివృద్ధి చేశారని ఓట్లు అడుగుతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ సవాల్ విసిరారు. 5 సంవత్సరాలు బండి సంజయ్, 5 సంవత్సరాలు వినోద్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నారు. మీరు 5 సంవత్సరాల్లో ఏమేం చేశారో శ్వేతపత్రం రూపంలో ప్రజల ముందు ఉంచాలి. మేమేం చేశామో ప్రజలకు చెప్తాం. మీకు మీ నియోజకవర్గం మీద ప్రేముంటే ఏం అభివృద్ధి చేశారో చెప్పాలి.
బండి సంజయ్ గారు, వినోద్ కుమార్ గారు అబద్ధాల ప్రచారం మానుకొని నియోజకవర్గానికి 5 సంవత్సరాలకు ఎంపీ ఏం చేశారు, లోక్సభ వేదికగా ఏం ప్రశ్నలు అడిగిర్రు, ఈ నియోజకవర్గాల్లో ఏం లాభం జరిగింది, ఏం సంస్థలు తీసుకొచ్చిర్రు కేంద్ర ప్రభుత్వం నుంచి, ఆ ఉపాధి హామీ, అక్షింతల అవి కాదు, మరుగుదొడ్ల ఒరుగుదొడ్ల కాదు,
ఎంపీ లాడ్స్ ఉపయోగించుకోలే.
ఎంపీ ల్యాడ్స్ కూడా సంబంధించిన చర్చ చేయరు, అవి తీసుకొచ్చి కూడా పరిస్థితి కాదు. ఇలా నేను ఒకటే మాట్లాడుతాను, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభ్యర్థినే, మధ్యలో రాముడు ఎందుకు వస్తున్నాడు? రాముడు మా భక్తుడు కాదా? రాముడు రేపు పొద్దున 17 తారీఖు నాడు శ్రీరామనవమి కళ్యాణం మేము చేయమా? మాకంటే గొప్ప చేస్తారా? నిజంగానే అటువంటి మీరైతే ఇలా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి కేసీఆర్ షెడ్డు గొప్ప పెట్టి నువ్వు కూడా ఒక రూపాయి లేకపోతుంది. ప్రసాద్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రసాద్ పథకం ఉంటుంది, దేవాలయాలకు ఇచ్చేది, గది కూడా చేత కాకపోతే నువ్వు సమర్థుడివా అసమర్థుడివా? నీకు నువ్వే ఒక్కసారి ఇంటికి పోయి అద్దాల ముఖం చూసుకొని నిర్ణయం తీసుకో. ఆనాడేమో భార్య మంగళసూత్రాలు అమ్ముకున్నా అంటే ఈనాడేమో కోట్ల రూపాయలు ఖర్చు చేయబడుతుంది, ఎక్కడికి వచ్చినాయి నాకు తెలియదు, నేను అంటలేను ఈ మాట. నేరుగా కిషన్ రెడ్డి మనుషులు బండి సంజయ్ అవినీతి ఆరోపణలతోటి తొలగించిన కిషన్ రెడ్డి మనుషులు అంటారు. బండి సంజయ్ గారి మనుషులేమో ఆయన కేసీఆర్ తోటి ప్రతిపాదిత నియమించబడ్డ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అని ఈయన మనుషులు అంటారు. అది మీరు నిర్ణయం చేసుకోవచ్చు, మేము కాదు, మాకు సంబంధం లేదు అంటున్నాను. ఆయన కిషన్ రెడ్డి, బండి సంజయ్, కిషన్ రెడ్డి కేసీఆర్ చెప్తా పాయింట్ అయిందా? నువ్వు కరప్షన్ చేసి నిన్ను తీసేసిరా, మీరు ఇద్దరు చర్చ చేసుకోరు, మాకు సంబంధం లేదల్లా. కానీ ఇక్కడ తెలంగాణలో ఈ ప్రాంతానికి సంబంధించి మహాలక్ష్మి టెంపుల్ దగ్గర పూజ చేసుడో ఇంకొకటో కాదు, ఏం చేసినావో మతపరమైన అంశాలు కాకుండా ప్రజలకు ఏం లబ్ధి చేసినావో చెప్పమని సందర్భంగా డిమాండ్ చేస్తూ, వినోదరావు గారు ఈ జిల్లా కాదు నీది, ఇక్కడ ఎమ్మెల్యేను ఎమ్మెల్సీ అడుక్కోపోయి అనవసరంగా మూడో నాలుగో స్థానంకి పడిపోయే పరిస్థితి రాకు, పరువు తీసుకోకు. అటర్ ఫ్లాప్ నిజం చెప్పినట్టుగా ఎక్కడ ఎవడు ఇవాళ కూడా హుస్నాబాద్ పాదయాత్ర చేస్తే 50 మంది లేరు, ఫోటోలు పంపించడం పంపిస్తారు. నేను అక్కడ ఎమ్మెల్యేను, 50 మంది కూడా లేని పరిస్థితి ఎవరు వచ్చాయి? ఏం చేస్తే ఎందుకు వస్తారు? అవసరం ప్రజలు అవసరం ఉన్నప్పుడు కనబడకపోతే 5-5 కిలోలు 10-10 కిలోలు అదనపు తూకం మీద జోకితే ఎవడ నోరిపినారే? బండి సంజయ్ నోరిపిండా? ఇలా కల్లాల దగ్గర దీక్ష అంటా ఉన్నాడు. ఇది డ్రామా కాదా?
ఆస్కార్ అవార్డు గ్రహీత ఆయన. అందుకే దయచేసి ఇవన్నీ భవిష్యత్తులో ఇంకా అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటాం. మా అందరి మాట ఒకటే, మీ అందరి మాట ఒకటే, ప్రజల మాట ఒకటే, కాంగ్రెస్ గెలవాలి, కాంగ్రెస్ గెలవాలి. ఇక్కడ ఎట్లయితే ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పుకున్నామో కేంద్రంలో కూడా పూర్తిగా నియంతృత్వంగా పరిపాలించేటువంటి ఆ ప్రభుత్వం దిగాలి, అక్కడ కూడా ప్రజాస్వామ్యం రావాలి. నఫరత్ కా దుకాన్ బంద్ కరో, మహబత్ కా దుకాన్ ఖోలో అని రాహుల్ గాంధీ గారి పాదయాత్రలో భాగంగా దేశవ్యాప్తంగా ఇండియా కూటమి అందరూ కలిసి ఎలా ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడడానికి జరిపే ప్రయత్నం లోపల ఈ నియోజకవర్గ ప్రజలు కలిసి రావాలని రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాను.